హాయ్ అండి, welcome back to my channel Reshma Nellore అమ్మాయి. సో మేము ఇప్పుడైతే మాకు గ్యాస్ కనెక్షన్ అనేది లేదు. సిలిండర్ అయితే ఉంది కానీ బట్ కనెక్షన్ అయితే లేదు. అది నెల్లూరు నుంచి అయితే తెచ్చుకున్న సిలిండరు. అది బ్లాక్లో బుక్ చేసుకుంటూ, అదే బ్లాక్లో కొనుక్కుంటూ ఉన్నామన్నమాట. సో ఇంకా ఉజ్వల కనెక్షన్ అయితే వచ్చింది ఇప్పుడు, మోడీ గారు పెట్టున్నారనమాట. సో ఇంకా ఆ కనెక్షన్ అయితే పెట్టుకుందాము అనేసి వెళ్తున్నాము. మాకు వచ్చేసి బుచ్చిలో కూడా ఉంది, కానీ బుచ్చిలో ఇవ్వట్లేదు సరిగ్గా. అందుకనేసి ఇంకా కొడవలూరుకి అయితే వెళ్తున్నాము. అది రాజుపాలెం సైడు కొడవలూరుకి అయితే వెళ్తున్నాం అనమాట. సో కనెక్షన్ అయితే ఇంకా తీసుకుందాము అనేసి కొత్తగా, అది కూడా ఫ్రీ కనెక్షను. అది కూడా ఫ్రీ కనెక్షన్ అనమాట. మనీ అయితే ఏం కట్టబడలేదు, రూపాయి కూడా కట్టబడలేదు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు అంతేను, రెండు ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ ఇవి ఇస్తే చాలు అనమాట. ఇంకా నేను, ఖుషి, మా ఆయన <clears throat> ముగ్గురం అయితే వెళ్తున్నాము. ట్రైన్ అయితే వచ్చిందనమాట. ఇంకా అక్కడే ఆగాము కాసేపు. ఇంకా ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. గేట్లు ఎత్తేసిన తర్వాత ఇంకా బయలుదేరాము అనమాట. ఇది వచ్చేసి ఇంకా కొడవలూరుకి ఉన్నాయి. మాకు బుచ్చి నుంచి రాజుపాలెము చాలా టైం అయితే పట్టిందనమాట వెళ్ళి రావడానికి. కానీ అక్కడ మాత్రం 10 నిమిషాల టైం. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడు రాజుపాలెం దాటాము. చాలా దూరం ఉంది. అవసరాలకి తప్పదు. ఏదో నాగప్రతిష్ఠ గుడి అనమాట.
నేను కూడా సైంటిస్ట్. నేను ఇద్దరిని కనిపెట్టా.
బాబు గ్యాస్ కూడా, ఇది కూడా హెచ్పియేనా? బో, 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 బో.
గ్యాస్ కనెక్షన్ తీసేసుకున్నా ఇచ్చాము. ఆ? ఏం బండి? ఆ బైక్ కావాలా నీకు? ఇంకా ఇంతవరకు ఏం తినలా, ఇంకా తినేసి బుచ్చికి వెళ్తాము. ఇందా ముందేసుకో, నిద్రపోదులే ఇంకా. కూర్చో.
తర్వాత వాతవాయం.
అదో బైక్ ఎక్కువ, బుయ్యి పోదాం, బుయ్యి పోదాం, బైక్ ఎక్కువ. ఎక్కమ్మా?
ఆయిల్ పట్టి.
ఇంకా పట్టిస్తా.
సో ఇంకా అన్ని అప్లికేషన్ అన్నీ పెట్టేసుకొని వచ్చేసామన్నమాట బయలుదేరి. ఇంకా ఇది వస్తా వస్తా దారిలో వినాయకుడి స్వామి ఆంజనేయుల స్వామి అనమాట ఆయన. ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది అనేసి షూట్ చేశాను అనమాట. ఇంకా రాజుపాలెం అనుకుంటా ఇది.
సో ఇప్పుడే గ్యాస్ కనెక్షన్ అయితే వచ్చింది మాకు. ఇప్పుడు దాకా లేదనమాట, మొన్నే వెళ్ళి అప్లికేషన్ పెట్టాం కదా, సో వచ్చిందనమాట ఇప్పుడే. ఇప్పుడు అన్నీ ఓపెన్ చేసేసాను నేనే, వాళ్ళు ఇచ్చి వెళ్ళారనమాట. సిలిండరు పొయ్యి ఓపెన్ చేసేది అదంతా కూడాను నేను షూట్ చేయలేదు. సో ఇప్పుడైతే షూట్ చేసి అన్నీ బిగిస్తున్నాను. ఎలాగో మా పొయ్య పాడైపోయి ఉంది. సో మేము కొనకుండానే వచ్చేసింది అనమాట. కనెక్షన్ కూడా పెట్టుకున్నాము. తెలియని వాళ్ళు ఈ వీడియో చూస్తే ఎవరికైనా గ్యాస్ కనెక్షన్ లేకపోతే దీనికి వచ్చేసి మళ్ళీ అన్ని రూల్స్ కూడా ఉన్నాయి. బైకు, పొలము, ఇంకా ఫ్రిడ్జ్ ఇవి ఉండకూడదంట. ఇవి ఓన్లీ ఆడవాళ్ళ పేరు మీదే వస్తాయి. Bank account, ration card, Aadhaar card, ఒక 2 ఫోటోలు మీ దగ్గరలో ఉన్న గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి తీసుకెళ్తే ఉజ్వల కనెక్షన్ అనేది వస్తుంది అనమాట. సో మాకు కూడా అలాగే వచ్చింది. పెట్టుకోబట్టి 1 వీక్ వచ్చేసింది అనమాట. 1 వీక్ అయింది పెట్టి. సో బిగించాను. మా బుడ్డ ఏందో మాట్లాడుతుంది. ఆయ్ పడిపోతుంది నాన్న. చిన్న పొయ్యి అయితే ఇచ్చారు. ఆయ్
అన్నీ సెట్ చేస్తున్నా. సో ఫైనల్గా నా గ్యాస్ పొయ్యి, కొత్త పొయ్యి కనెక్షన్ వచ్చేసింది అనమాట. దీనికి రెగ్యులేటరు అండ్ పొయ్యి వచ్చిందనమాట. వైరు పైపు ఇది వచ్చేసి రెగ్యులేటరు. నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి, అంటే కనెక్షన్ అయితే లేదు నాకు గ్యాస్ కనెక్షను. అంటే మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని బ్లాక్లో కొనుక్కుంటున్నాను రోజు నెల నెల కూడాను. ఇప్పుడు ఇంకా ఫ్రీగా పెడుతున్నారనేసి కనెక్షన్ ఇంకా నేను మొన్నే కొడవలూరుకి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట, కనెక్షన్ తెచ్చుకున్నా. సో పొయ్యి కొనాలన్నా ఒక 1000 1200 అవుతుంది. సో మనకి ఫ్రీగానే వచ్చాయి. ఇట్రా అది కదిలించుకో, ఇటు కూర్చో, కూర్చో. సో ఫ్రీగానే వస్తాయి. వచ్చేసింది అనమాట. సాయంత్రము పాత మా ఆయన వచ్చిన తర్వాత పాత పొయ్యి తీసేసి కొత్త పొయ్యి పెట్టేస్తాను. ఇవాళ శనివారమే, ఏం కాదులేండి, కొత్త పొయ్యి వెలిగించేస్తాను అనమాట. మొన్నే సిలిండర్ అయిపోయింది. ఇంకా పక్క అక్క వాళ్ళని అడిగి తీసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చిన గ్యాస్ వచ్చేసి ఇంక వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇది కూడా బాగుంది. ఇట్లా లోపల ఇట్లా నొక్కి తిప్పాలి, ఇలా నొక్కి తిప్పాలి. ఆన్ ఆఫ్, సిమ్లో ఆఫ్ ఆన్ అని కూడా రాసున్నారు ఇక్కడ. పర్ల నా పొయ్యి వచ్చేసి మేము కొత్తగా కాపురం పెట్టిన పక్కకు వచ్చేసినప్పుడు తీసుకున్నా అనమాట పొయ్యి. 6 ఇయర్స్ అయితే అయిపోయింది. సో అది బర్నలు ఇదంతా ఇరిగిపోయింది, చూపిస్తాను అది కూడాను. ఇదే పొయ్యి వచ్చేసి ఇది ఉంది కదా తిప్పేది, అది ఇది కూడా ఇరిగిపోయింది అనమాట. సో ఇంకెలాగో కొత్త పొయ్యి వచ్చేసింది కాబట్టి తీసుకోవాలి కొత్త పొయ్యి అనుకుంటా ఉన్నాను. ఇంకా కనెక్షన్ పెట్టుకున్నాం కాబట్టి వచ్చేసింది ఎట్టగో. సో సాయంత్రము కంటిన్యూ చేస్తా ఓపెన్ చేసేది. సో నేను ఇప్పటికి ఒక 5000 లోపు సేవ్ చేసి ఉంటా నేను. నా కూతురు పడేస్తుంది ఇది ట్రైపాడ్. లై.
స్టార్ట్ చేసి. సో ఇదన్నమాట నాకు వచ్చిన గ్యాస్, ఆల్రెడీ చూపించాను. ఇంకా ఇవాళ అయితే ఓపెన్ చేస్తాను, అంటే పెట్టుకుంటున్నాను ఇంట్లో. పాత గ్యాస్ అయితే తీసేసాను. ఇంకా కొత్తది కనెక్షన్ అయితే ఇవాళ సాటర్డే, సో ఇంకా ఇవాళ అయితే పెడుతున్నా. ఇది పెట్టేసి ఇంకా పసుపు అయితే పెడతాను. ఇంకా పసుపు ఒకటే పెడతాం మేమైతే, కుంకుమ అలాంటివి ఏం పెట్టాము. ఇంకా వెలిగిస్తాను అన్నమాట. సో మీరు కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఎవరికైనా అయితే లేదో, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, సో పక్కకి వెళ్ళినా కానీ వాళ్ళకైతే కనెక్షన్ లేదు, సో వాళ్ళు వెళ్ళి కనెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. పెట్టిన ఒక వారానికైతే వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొకటి, వాళ్ళ పేరు మీద Aadhaar card, bank, ration card ఇవి మూడు అయితే కావాలి. ఆధార్ కార్డు మీద బైకు ఇలాంటివి ఏవి కూడా ఉండకూడదు, తీసుకొని పొలం కూడా ఉండకూడదు.
ఫోన్ వస్తుంది.
సో అదనమాట, అలాంటి వాళ్ళకైతేనే వస్తాయి గ్యాస్ అయితే. మాకు ఏమీ లేవు కాబట్టి మాకు పెట్టిన ఒక వారానికి వచ్చేసింది అనమాట. సోమవారం పెట్టాము అప్లికేషన్, శనివారం వచ్చేసింది. సో ఇంకా ఈరోజు శనివారమే కాబట్టి ఇంకా ఈరోజు కనెక్షన్ అయితే వెలిగిస్తున్నాము. సో ఇంకా గ్యాస్ బిగి చేసి అన్నం అయితే చేయాలి వంట. సోనీ స్కూల్కి వెళ్ళిపోయింది, క్యారేజ్ అయితే పంపించలేదు. ఇంకా నాకు పని అయితే కాలేదు, అంట్లు కూడా సింక్ నిండా ఉన్నాయి. ఫస్ట్ వంట చేసేసి వస్తే ఈమె చూడండి ఏం చేస్తుందో. బట్టలు కూడా వాషింగ్ మిషన్కి వేసేసాను. వర్షం అయితే పడుతుంది కానీ బట్ అన్నీ ఇప్పేస్తున్నాం కాబట్టి అన్నీ ఉతికేయాల. ఇది పాత గ్యాస్ చూడండి, అది పోయింది, బర్నలు పోయింది, ఇది కూడా ఇరిగిపోయింది తిప్పేది. సో అందుకని ఇంకా కొత్తది బిగించేస్తున్నా. హై లై బాగా బిగి అది. ఇదైతే భలే చిన్నదిగా ఉంది, మనం బయట కొనుక్కునే షాపుల్లో కొనుక్కునే దానికన్నా చిన్నగా ఉంది ఇది. ఆ పాత గ్యాస్ పెడితే ఏడకే ప్లేస్ అనేది ఉండేది, ఇది పెడితే ఎంత ప్లేస్ అయితే ఉంది నాకు. కింద నుంచి పెట్టు, పైనుంచి కాదు, దీంట్లో నుంచి అది బిగి. పల్లా పడిందా? పడితే సౌండ్ వస్తుంది. ఇది లాగు, ఇది పట్టుకొని వదిలే, రబ్బర్ వైట్ది. పసుపు అయితే పోసుకుంటున్నా.
ఏమో నాకు తెలియదు, నాకు తెలిసినట్టే చేసుకుంటున్నా. ఏమి ఇది వెలగట్లేదు, లీక్ అవుతుంది.
ఎక్కడ?
నేను వెలిగిలా, మా ఆయన వెలిగించినాడు. ఓకే. రెండు పొయ్యిలు లేక చాలా ఇబ్బంది పడ్డాను. ఒక 2 మంత్స్, 5 మంత్స్, 3 మంత్స్ దాకా ఇది ఊడిపోయి ఉండింది మాకు. ఇంకా కొత్తది అయితే బిగించేసా. ఇంకా బియ్యం నానేసి అన్నం అయితే వండేయాలా. ఏందే, నేను ఎత్తుకోను.